శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
ఒక చేతిలో ఢమరుకం, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో పండు, ఇలా చతుర్భుజాలతో ఐదు పడగల శేషనాగు పడగ విప్పి స్వామి వారికి రక్షణ కవచంగా ఉండగా పరమశివుని అవతారంలో గజాసురుడు అనే రాక్షసుడిని సంహరిస్తున్నట్టుగా పద్నాలుగు అడుగుల మట్టి అవతార గణపతిని చూస్తుంటే నర నరాలు నిక్కబొడుచుకుంటాయి, గూస్ బంప్స్ వస్తాయి. బుల్లి మూషికాన్ని కూడా మనం స్వామివారి పాదాల వద్ద చూడవచ్చు. గుంటూరు నల్లపాడు చల్లావారి పాలెంలో పుట్టాలమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో వేసిన అవతార్ వరల్డ్ సెట్టింగ్ లో ఈ శివావతార గణపతిని చూడవచ్చు. ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున దాదాపు పదివేల మందికి అన్న ప్రసాద కార్యక్రమం జరగబోతున్నది. ఇరవై ఒకటోసారి గణపతి ఉత్సవాలు జరుపుతున్న కమిటీ సభ్యులు సెప్టెంబర్ ఆరో తారీఖున అవతార్ గణపతి నిమజ్జన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరపబోతున్నారు.